హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. ఈరోజు అయితే నేను ఒక మంచి సబ్జెక్టుతోనైతే మీ ముందటికి వచ్చిన. అది ఏమిటంటే మనం రోజు త్రాగే నీరు గురించి చాలా విషయాలు అయితే మీకు చెప్పబోతున్నాను. తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు చాలానైతే ఉపయోగపడుతుంది అయితే నేను ఆశిస్తున్నాను. సాధారణంగా మనం రోజు త్రాగే నీటిలో టీడీఎస్ లెవెల్స్ అనేటివి 50 నుంచి 150 వరకు ఉంటే శ్రేయస్కరమని, త్రాగడానికి అనుకూలమైనవని WHO, world health organisation అయితే చెప్తుంది. టీడీఎస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటే ఆ నీటిని మనం త్రాగడం వలన కీళ్ళ నొప్పులు, ఎసిడిటీ వంటి అనేక రకమైనటువంటి రోగాలు వస్తాయి. అలాగే నీటిలో బ్యాక్టీరియా, వైరస్లు ఉండడం వల్ల వాంతులు, విరేచనాలు, ఇంట్లో ఉండే వ్యక్తులు తరచూ జబ్బు పడే అవకాశం అయితే ఉంటుంది. వాటర్లో టీడీఎస్ లెవెల్స్ 300, 400, 500 అంతకంటే ఎక్కువగా ఉంటే మాత్రం కంపల్సరీ ఆర్ఓ ప్యూరిఫైర్ని అయితే వాడాల్సి ఉంటుంది. మనం రోజు తాగే వాటర్ సేఫా కాదా అని తెలుసుకోవడం చాలా సులభం. ఏం లేదు, మార్కెట్లో మనకి ఇలా టీడీఎస్ మీటర్ అయితే దొరుకుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 150 నుంచి 200 వరకు మాత్రమే ఉంటుంది. మనం రోజు త్రాగే నీటిని ఒక గ్లాసులో తీసుకొని గ్లాసులో 3-4 సెకండ్స్ పెట్టి ఇలా టీడీఎస్ లెవెల్స్ చెక్ చేసుకోవడమే. ఇక మేము రోజు తాగే నీటిలో టీడీఎస్ లెవెల్స్ అయితే 300 ఉన్నాయి. మాకు వాటర్ ప్యూరిఫైర్ అయితే కంపల్సరీ అవసరమని అయితే నేను ఒక వాటర్ ప్యూరిఫైర్ తీసుకున్నా. మీరు కూడా మీరు రోజు తాగే నీటిని ఒకసారి చెక్ చేసుకోండి. ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్ లేని వాళ్ళు చాలామంది తమ దగ్గరలో ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్కి వెళ్ళి 20 లీటర్ల వాటర్ క్యాన్లోనైతే వాటర్ తీసుకొచ్చుకొని తాగుతారు. ఆ వాటర్ క్యాన్ని ఏంటంటే వాళ్ళు సంవత్సరాల తరబడి అలానే వాడతారు. వాటర్ క్యాన్ను ఎక్కువ కాలం వాడకూడదు. వాటర్ can దాని సమయం ఎంత అంటే 3 నుంచి 5 నెలలు మాత్రమే ఉంటుంది. ఆ క్యాన్ను మనం ఎక్కువ రోజులు వాడడం వలన ఆ క్యాన్ కింది భాగంలో ఫంగస్ అనేది చేరి మనం ఆర్ఓ వాటర్ తెచ్చుకున్న ప్రయోజనం కూడా ఉండదు. అలా కూడా మనం జబ్బున బారిన పడిపోతాం. ఇంకా కొంతమంది ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ వాడతారు చాలా రోజులు. ఆ వాటర్ బాటిల్స్ని కూడా ఎక్కువ రోజులు వాడకూడదు. స్కూల్ పిల్లలకైతే సంవత్సరం మొత్తం అదే వాటర్ బాటిల్లో నీళ్ళని పెట్టి పంపిస్తారు. స్కూల్ పిల్లలకైతే స్టీల్ వాటర్ బాటిల్స్ వాడడం అయితే శ్రేయస్కరం. ఇంకా కొంతమంది ముందుకు వెళ్ళి తాము తాగిన థమ్స్అప్ బాటిల్, స్ప్రైట్ బాటిళ్ళు వాష్ చేసుకొని దాంట్లో వాటర్ నింపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అవి వాడతారు. కూల్ డ్రింక్స్ బాటిల్స్ అనేటివి అవి డిస్పోజబుల్ బాటిల్స్, యూజ్ అండ్ త్రోగా అవి 2 నుంచి 3 రోజుల మాత్రమే వాటి కాలం ఉంటుంది. వాటిని కూడా మనం వాడకూడదు. శుభ్రమైన నీరు తాగడం వలన ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో నేను మీకు ఇప్పుడు చెబుతాను. సాధారణంగా ఒక మనిషికి రోజు 2.5 నుంచి 3.5 లీటర్ల నీరు అవసరమవుతుంది. తగినంత నీరు తాగడం వలన మనకు ఆహారం సరిగా జీర్ణమయ్యి మలబద్ధకం అనేది సాఫీగా వస్తుంది. శరీరంలో తేమ నిల్వ ఉండి మనల్ని డిహైడ్రేషన్ కాకుండా చేస్తుంది.
చెమట ద్వారా, మూత్రం ద్వారా మన శరీరంలో ఉన్న ట్యాక్సిన్లన్నీ బయటికి పోతాయి. తద్వారా మన చర్మం కాంతివంతంగా, ముడతలు లేకుండా తయారవుతుంది. గుండెకు రక్త ప్రసరణ మంచిగా జరిగి గుండె యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. భోజనానికి ముందు నీళ్లు తాగడం వలన ఆకలి తగ్గి మన బరువు నియంత్రణలో ఉంటుంది. ఇంకా ఎక్కువగా నీరు తాగడం వలన కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం తప్పుతుంది. ఏర్పడిన రాళ్ళు కూడా మూత్రం రూపంలో బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. నీటి లోపం వల్ల వచ్చే అలసట తగ్గి శరీరానికి తక్షణమే శక్తి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.